ఉమ్మడి జిల్లా గ్రంథాలయ సంస్థ ఛైర్మన్గా డొంకాడ రామకృష్ణ బాధ్యతలను స్వీకరించారు. జిల్లాలో గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేయాలని రాష్ట్ర మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. గ్రంథాలయాలను ప్రజలకు మరింత అందుబాటులోకి తీసుకురావాలని కోరారు. జిల్లా కేంద్ర గ్రంథాలయ ప్రాంగణంలోని గురజాడ కళాభారతిలో ఘనంగా జరిగిన ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రులు కొండపల్లి శ్రీనివాస్, గుమ్మడి సంధ్యారాణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రంథాలయాలు విజ్ఞాన గనులని, వాటి అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. పుస్తకాలను చదవడం ద్వారా ఉన్నత స్థాయికి ఎదగడంతో పాటు వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకోవచ్చని అన్నారు. పార్టీలో కష్టపడే వారికి పదవులు దక్కుతాయని ఆయన స్పష్టం చేశారు. మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ అన్ని ధనం కంటే విద్యాధనం శాశ్వతమని పేర్కొన్నారు. పార్వతీపురం జిల్లా కేంద్రంలో కూడా ఒక కేంద్ర గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. దీనికి మంత్రిగా తమ వంతు సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఎన్నో పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని, విద్యార్థులు వాటిని వినియోగించుకుని పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలని కోరారు. జిల్లా గ్రంథాలయ సంస్థ ఛైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన రామకృష్ణ మాట్లాడుతూ జిల్లాలో గ్రంథాలయాల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని అన్నారు. గ్రంథాలయాలను దేవాలయాలుగా తీర్చిదిద్దుతానని చెప్పారు. మంచి పుస్తకాలను అందుబాటులో ఉంచేందుకు మండల స్థాయిలో కూడా గ్రంథాలయ వ్యవస్థను బలోపేతం చేసేందుకు కృషి చేస్తామని చెప్పారు. శాసనసభ్యులు పూసపాటి అదితి, విజయలక్ష్మి గజపతిరాజు, బేబీ నాయన, తోయక జగదీశ్వరి తదితరులు గ్రంథాలయ సంస్థ చైర్మన్ రామకృష్ణను అభినందించారు. జిల్లాలో గ్రంథాలయాల అభివృద్ధికి తమ వంతుగా సంపూర్ణ సహకారాన్ని అందిస్తామని పేర్కొన్నారు.
అత్యంత నిష్పక్షపాతంగా మరియు చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నిష్పక్షపాతంగా మరియు చిత్తశుద్ధితో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం
ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ లైబ్రరీస్ చట్టం 1960 మరియు తదుపరి సవరణ సవరణ ప్రకారం నాకు అప్పగించబడిన అధికారాలను జిల్లాలోని గ్రంథాలయ అభివృద్ధికి మరియు పాఠకుల సంక్షేమానికి కట్టుబడి వినియోగిస్తానని ప్రభుత్వం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవీ కాలం ముగిసే వరకు లేదా ప్రభుత్వం ఆదేశించినంత వరకు
1960 మరియు తదుపరి సవరణల ప్రకారం నాకు అప్పగింపబడిన అధికారాలను జిల్లాలోని గ్రంథాలయాల అభివృద్ధికి మరియు పాఠకుల సంక్షేమానికి కట్టుబడి వినియోగిస్తానని ప్రభుత్వం నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవీ కాలం ముగిసే వరకు లేదా ప్రభుత్వం ఆదేశించినంత వరకు నా విధులను
కూడా ఒకటి తీసుకొచ్చే బాధ్యత మీదని, దానికి సహకరించే బాధ్యత మాది అని మీకు నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద గ్రంథాలయ సంస్థ అనేది ఇంత పెద్ద ప్లేస్ తో నడి బొడ్డున ఎక్కడా కూడా లేదు, మనకే ఉంది అది ఆ ఫెసిలిటీ. ఎందుకంటే ఇక్కడ చదువుకున్న వాళ్ళు, ఎందుకు చెప్తున్నాను అంటే నేను డిగ్రీ చదువుకున్నప్పుడు ఇక్కడికే వచ్చి చదువుకునేదాన్ని.
నేను బిఎస్సి చదువుకునేటప్పుడు ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. ఎందుకంటే అప్పుడు బాటనీ, జువాలజీ బుక్స్ ఎంత పెద్ద పెద్ద బుక్స్ ఉండేవి. ఆ బుక్స్ దొరికేవి కాదు. వాటి కోసం ఇక్కడికి వచ్చి చదువుకొని వెళ్ళేవాళ్ళం. అందుకనే నాకు ఈ సంస్థ ఎప్పటి నుంచో, చిన్నప్పటి నుంచో తెలుసు. నేను డిగ్రీ చదువుతున్నప్పటి నుంచి ఇక్కడ చదువుకొని వెళ్ళాను. చాలా మంచి బుక్స్ ఉంటాయి లోపల. గ్రూప్ 1, గ్రూప్ 2, అలాగే సివిల్స్, అలాగే పోలీస్ సెలక్షన్స్ కానీ, ఏ సెలక్షన్ కావాలి అన్నా, ఏ ఎగ్జామ్ రాయాలి అన్నా విజయనగరం గ్రంథాలయ సంస్థకు వచ్చి చదువుకుంటే ఖచ్చితంగా వాళ్ళు మంచి మంచి స్థాయిలో స్థిరపడతారు అని ఒక నమ్మకం కూడా ఉంది. మొన్న డిఎస్సిలో చూసుకున్నట్టయితే ఈ బయటంతా టెంట్లు వేసుకొని కూర్చొని.
ఎవరైతే పార్టీ కష్టపడుతున్నారో, ఎవరైతే కార్యకర్తలు నిజంగా పార్టీకి అండగా ఉంటున్నారో వాళ్ళని గుర్తించి గౌరవించే బాధ్యత ఈరోజు పార్టీ చేస్తుంది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అవకాశం వస్తుంది. ఈరోజు ఒక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా అవకాశం వచ్చిందంటే అది కేవలం మా తాతయ్య గారు, నాన్నగారు, బాబాయ్ గారు పార్టీని సుదీర్ఘ.